హాయ్ అండి, నమస్తే. నేను మీ Chaya. Welcome back to Chaya Vlog. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా అండ్ క్విక్గా చేసుకుని ఒక టేస్టీ స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే onion bonda అండి. ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఏదైనా తినాలి అనిపిస్తే చిటికలో చేసుకునే స్నాక్ రెసిపీ అన్నమాట ఇది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో మరి ఈ quick and tasty evening snack onion bonda ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మూడు బిగ్ సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోండి. ఈ రెసిపీలో మనం మెయిన్గా యూస్ చేసేది ఆనియన్స్ అండి. సో ఆనియన్స్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉండాలి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని చేత్తో బాగా నలిపి సపరేట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకొని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత రుచికి సరిపడ్డ సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేయండి. అలాగే కొంచెం వామ్ని యాడ్ చేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేయండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలపాలండి. ఈ ఉల్లి ముక్కలకి బాగా పట్టేట్టుగా కనీసం రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేయాలండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేయండి. ఈ ఉల్లి ముక్కల్లో నుంచి నీరు అనేది ఊరాలన్నమాట. సో ఒక టూ మినిట్స్ పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా నిమ్మరసాన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా కాగబెట్టిన నూనెను వేడివేడిగా ఇందులో వేసేసేయండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా శనగపిండి వేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ వాటర్ వేయకుండా బాగా కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. లూజ్గా కలిపితే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది, అలాగే లోపల వరకు ఉడకదనమాట. సో ఈ పిండిని మనం గట్టిగానే కలుపుకొని పెట్టుకోవాలి. కలుపుకున్న పిండిని బోండాల్లా రౌండ్గా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఈ ఈ onion bonda సైజ్ అనేది మరీ పెద్దగా చేయొద్దు, అలాగని చిన్నగా చేయొద్దండి. మీడియం కన్నా కొంచెం స్మాల్ సైజులో చేసుకుంటే బోండాలు అనేవి లోపల వరకు ఈవెన్గా వేగుతాయి. అండ్ అలాగే ఇలా కలిపి పెట్టుకున్న ఉల్లి బోండాల పిండిని ఎక్కువసేపు నానబెట్టకూడదండి. పిండితో వెంటనే బోండాలు వేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్ టేస్ట్, పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అనేది వస్తుంది. ఇలా బోండాల్లో చుట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్కి పట్టేట్టుగా ఐదు లేదా ఆరు బోండాలను వేసుకొని ఫ్రై చేసుకోండి. అన్ని బోండాలు కూడా ఈవెన్గా లోపలి వరకు వేగి పైన క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇలాగే మిగిలిన పిండిని మొత్తాన్ని కూడా బోండాల కింద చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఈ బోండాల్ని పిల్లలైతే టమోటా క్రిస్ప్తో చాలా ఇష్టంగా తినేస్తారు. లేదంటే మనం టిఫిన్స్లోకి చేసుకునే పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, లేదా టమోటా చట్నీ అయినా, ఏ చట్నీ కాంబినేషన్తో అయినా ఈ ఆనియన్ బోండాని సర్వ్ చేసుకోవచ్చు. సో మీరు కూడా ఈ ఆనియన్ బోండాని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీరు ఇంట్లో ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీ కోసం Chaya Vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.